మునుపు మృకండుండను ముని కృత యుగమున తేజం గలదారన్ మేదిని సురలకు తొడవగుచునతడు ధాత్రి నటుల యశముల మీద ఆనందము పరమానందము బ్రహ్మానందం బది అరుడి ఆనందం బగు ఆ శివ పదవి అఖిల సుఖంబుల గనుడే. పూర్వము మృగశృంగ మహర్షి యొక్క కుమారుడైనటువంటి మృకండుడు, ఆయనకు ఆ పేరు ఎలా వచ్చింది అంటే అసలు పేరు ఏమిటో తెలియదు కానీ ఆయనకు మనకు తెలిసినటువంటి పేరే మృగయాన్ కండుయతీతి మృకండ. ఆయన పుట్టినప్పటి నుంచి స్వాధ్యాయపరుడై నిరంతరము కూడాను భగవంతుని యొక్క జ్ఞాన సంపన్నుడై ప్రతినిత్యము కూడాను శివారాధన చేస్తూ తన జీవితాన్ని కేవలం ఆ భగవంతుని యొక్క సేవకు మాత్రమే వినియోగించుకోవలసినదిగా ఆయన భావించుకొని వివాహాది కార్యక్రమముల జోలికి వెళ్ళక ప్రతినిత్యము కూడాను దైవారాధన పరుడై సగం వయస్సు గడిచిపోతోంది. ఆయన నిరంతరము కూడాను అరణ్యంలో తపస్సు చేస్తుంటే ఎలా ఉండేదట, మృగములు అక్కడ ఉండేటటువంటి క్రూర జంతువులన్నీ కూడాను అక్కడ తపస్సు చేస్తూ ఉంటే అది ఏదో ఒక శిల, ఒక రాయేమో, ఇది ఒక రాతి భాగమని భావించి నేరుగా వెళ్ళి ఆ శిలగా ఉండి తన యొక్క హరిణ ఆ భగవంతుని యొక్క నామస్మరణతో ఓం నమ శివాయ ఆ ఒక్క నాదం మాత్రమే కదలిక ఉండేది, ఇంకేది కూడాను ఆయన శరీరంలో కదలిక ఉండేది కాదట. అంత బ్రహ్మాండంగా ఆయన తపస్సు చేసుకుంటూ ఉంటే ఏ కదలిక లేకుండా ఉండడం వల్ల రాయిగా భావించి ఈ జంతువులన్నీ కూడాను వెళ్ళి ఆ వాటి శరీరానికి కలిగినటువంటి కండూతి అంటే దురదను ఆయన శరీరానికి తమ శరీరాన్ని రాపిడి చేసి ఆ యొక్క కండూతిని పోగొట్టుకునేవట. మృగముల యొక్క కండూతిని తీర్చినవాడు కాబట్టి మృగయాన్ కండయతీతి మృకండ, మృకండు అనేటటువంటి పేరు. అలాంటి మృకండ మహర్షి ఏనాడు కూడాను వివాహము, పిల్లలు ఇలాంటి ఆలోచనలు ఉండేవి కాదు ఆయనకు. అలాంటి రోజులలో ఇంకేముంది, ఆఖరి దశకు వచ్చాను, నేను భగవంతుని ఇక స్మరించుకోవడమే కాదు ఆయనలో లీనం అవ్వడమే నా తదుపరి ధ్యేయం అనుకున్నాడేమో. మహర్షులందరూ కూడాను ఒక అమావాస్య రోజున భగవంతుని దర్శించడానికి వెళుతున్నారు అని తెలిసి వారితో పాటుగా ఈయన కూడా వెళుతూ ఉంటే వాళ్ళు ఆపారు, ఆగు నాయన అక్కడే, మాతో నువ్వు రావాలి అంటే కనుక అన్ని అర్హతలు పరిపూర్ణంగా పొంది ఉండాలి. అంటే ఏమిటి?